ప్రభు స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభములు, దైవాశీస్సులు. అనుదినం దేవుని మాట అనే ఈ కార్యక్రమాన్ని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలో ప్రభువారు ఒక పుట్టుగుడ్డువాన్ని బాగు చేశాడు. అది తెలుసుకుని ప్రభువారి యొక్క విరోధులు అతన్ని పిలిచి మాట్లాడతారు. ఆయన దేవుని కుమారుడు అవునో కాదో నాకు తెలియదు, కానీ నా కళ్ళు బాగు చేశాడు, ఆయన ఎవరో నాకు తెలియదు. చాలామందిని మేలు పొందుతాం, స్వస్థత పొందుతాం, కానీ దేవుడు ఎవరో తెలియదు మనకి. ప్రభుని యేసుక్రీస్తు వారు ఎవరో తెలియదు. పుట్టుగుడ్డి వారిని కనులు తెరిచాడు. అతనే చెప్తున్నాడు, ఆయన ఎవరో నాకు తెలియదు. ప్రభువారు ఎంత ప్రేమ గలవాడో చూడండి. నీ కనులు బాగు చేస్తే కూడా నేనంటే ఎవరో తెలియకుండా బ్రతుకుతున్నావు అనల్లా. అతని మీద జాలిపడి అతనితో మాట్లాడి అతనితో మాట్లాడి అయ్యా, నేను దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచడానికి ఆయన ఎవరయ్యా అని అన్నాడు అతను గుడ్డివాడు. నేనే నీతో మాట్లాడుచున్న దేవుని కుమారుని అనగానే వెంటనే నేను విశ్వాసం ఉంచుతున్నానని అన్నాడు. ఒక ఆత్మను రక్షించడానికి, ఒక ఆత్మను ప్రభువులో చేర్చడానికి ప్రభువారు ఎంతగా తను తాను తగ్గించుకున్నాడో చూడండి. సర్వశక్తిమంతుడైన దేవుడుండి, సర్వాధికారి అయిన దేవుడై ఉండి, మన కోసం మానవుడిగా రక్తమాంసాలు ధరించుకుని ఈ లోకానికి ఉంచి అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు చేస్తుంటే ఇంకా ప్రభుని యేసుక్రీస్తు వారు దేవుడైన నమ్మనవారంగా ఉన్నాము అంటే అది మనకు ఎంత నష్టమో కదా. మేలు పొందుతున్నాం, ఆశీర్వాదాలు ఎంతో, ఎన్నో సాక్ష్యాలు రోజు రోజు మన జీవితంలో కూడా ఎన్నో. ఒకవేళ ఇంకా ప్రభువారు నిజమైన దేవుడని గుర్తెరకపోతే ఎరుగునట్లుగా ఈ దినం ఈ వాక్యం ద్వారా ఆత్మదేవుడు మీలో కార్యసిద్ధి కలుగు చేయునుగాక. Thank you and God bless you.